కరీంనగర్ సార్వత్రిక ఎన్నికల వేళ 1823 కోట్ల చెల్లించాలంటూ ఆదాయ పన్ను విభాగం నుంచి నోటీసులు రావడం, ఈ కీలక సమయంలో తమ పార్టీని ఆర్థికంగా కుంగదీసేందుకు భాజపా చేస్తున్న ప్రయత్నాలను ఖండిస్తూ ఎన్నికలు జరగనున్న అత్యంత కీలక సమయంలో IT శాఖను తమపై ప్రయోగించి ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ఇప్పటికే ఒక 35 లక్షల కోట్ల తమ ఖాతా నుంచి బలవంతంగా తీసుకుని తాజాగా మరో 1 కోటి 823 కోట్లు చెల్లించాలంటూ నిన్న IT శాఖ నోటీసులు ఇవ్వడంపై అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చింది. ఈ మేరకు నేడు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నగరంలోని ఇందిరా చౌక్లో చేపట్టిన నిరసన కార్యక్రమానికి కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్ గారితో పాటు పలువురు నాయకులు హాజరై రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేసినారు.
BJP, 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 Modi, Modi, Congress Party, Congress Party.
Modi నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. बीजेपी को हटाओ, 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 बीजेपी को हटाओ। జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
हाय हाय कांग्रेस, हाय हाय कांग्रेस, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, बीजेपी को हटाओ।
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. BJP, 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 Modi की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ। కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్,
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
మోడీ की हटाओ, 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 మోడీ की हटाओ।
देश को बचाओ, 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 देश को बचाओ।
ప్రజాస్వామ్యంతో చెలగాటమా?
జిందాబాద్ జిందాబాద్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. మోడీ की हटाओ, మోడీ की हटाओ, మోడీ की हटाओ.
కాంగ్రెస్ పార్టీతో చెలగాటమా? కాంగ్రెస్ పార్టీతో చెలగాటమా? కాంగ్రెస్ పార్టీతో చెలగాటమా? మోడీ को हटाओ, మోడీ को हटाओ, మోడీ को हटाओ, మోడీ को हटाओ. జై
ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధర్నా కార్యక్రమాన్ని ఇందిరా చౌక్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మోడీ గారి నియంతృత్వ పాలనకు నిరసనగా పార్టీలను ఏ విధంగా కుంగదీయాలి, పార్టీలు లేకుండా చేయాలి, ఈయనే చేసేవన్నీ సత్యమైన పాలన, రాముని పాలన అన్నట్టు ప్రొజెక్ట్ చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదో విధంగా దెబ్బతీయాలన్న ఉద్దేశంతో రాబోయే ఎన్నికల లోపల ఇన్కమ్ ట్యాక్స్ 1820 కోట్లు కట్టాలని ఒక నోటీసులు జారీ చేసి ఆర్థికంగా దెబ్బతీయాలి, ఆర్థిక మూలాలను దెబ్బతీయాలి, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగానైనా దెబ్బతీయాలన్న ప్రయత్నంతో ఈరోజు మోడీ గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మోడీ గారు, మీరు చేసేది రామరాజ్యం కాదు, మీరు చేసేది ఒక దొంగ పరిపాలన. మీరు మొట్టమొదటిగా సరి చేసుకోవాల్సింది ఎన్నికల బాండ్ల పేరిట ఎన్ని వేల కోట్లు మీరు వసూలు చేసినారో మొన్న ఎస్బీఐ ప్రవేశపెట్టిన దాంట్లోపల, ప్రకటించిన దాంట్లోపల ఎవరెవరు ఎంతెంత ఇచ్చినారో, మరి మీకు ఎందుకు ఇచ్చిన తర్వాత క్విడ్ ప్రోకోగా వాళ్లకు ఏ పనులను కట్టబెట్టారు, ఏ కేసులను మాఫీ చేసినారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు అవినీతి పరులను మేము ఉంచమని, అవినీతిని అంతమొందిస్తామని, ధరలు ఆకాశంలో ఉన్నాయని, నల్లధనాన్ని తీసుకొస్తామని రకరకాల వాగ్దానాలు చేసి 2014లో అధికారంలోకి వచ్చి ఈరోజు మేము అవినీతి పరులను అరెస్ట్ చేస్తే వాళ్ళు అవినీతి పరులు కాదు, నీతి పరులని మీరు విడుదల చేసినారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఒక దురుద్దేశంతో మోడీ గారు ఏదైతే అనుకున్నారో దీన్ని ఉంచకూడదని ఆర్థికంగా కుంగదీయాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నం. మరి మొట్టమొదటిగా మీరు ఎన్ని కేసులు డబ్బులు తీసుకొని మాఫీ చేసినారో, ఎస్బీఐ బాండ్ల రూపంగా, ఎలక్టోరల్ ఎన్నికల బాండ్ల రూపంగా ఎంత కలెక్ట్ చేసినారో మొన్న ఎస్బీఐ ప్రకటించింది. ఆ ప్రకటించిన దాంట్లో కూడా ఇంకా 466 కోట్లు ఎవరు కట్టినారో కూడా లెక్క తెలియలేదు. ఎస్బీఐని సుప్రీంకోర్టు ప్రకటించమని చెప్తే సుప్రీంకోర్టు ఉత్తర్వులను కూడా బేఖాతరు చేసి ఎస్బీఐ నాకు 3 నెలల టైం కావాలి జూన్ తర్వాత అన్నారు. మళ్ళీ సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇమ్మీడియట్గా ఎన్నికల కమిషన్కి పంపించడం జరిగింది. ఇంత అవినీతి పెట్టుకొని అవినీతిపరమైన పాలన సాగిస్తూ అదానికి అన్ని అంటగట్టుతూ అన్ని అప్పచెప్తూ దేశాన్ని లూటీ చేస్తున్నటువంటి మోడీ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలన్న లక్ష్యంతో ఈ ఎన్నికల్లో చివరి ప్రయత్నంగా అస్త్రాలను ప్రయోగిస్తా ఉన్నారు. మీరు వచ్చే ఎన్నికల్లో ఓడిపోతున్నారు అనేది ఖాయం. ప్రజలు నిన్ను ఓడగొట్టుడు ఖాయం. ఎందుకంటే ఈ నియంతృత్వ పాలనను మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో చూస్తున్నారు. మీ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా, కేసీఆర్కు వ్యతిరేకంగా తీర్పునిచ్చినారు. రాబోయే ఎన్నికల లోపల జరిగే ఎన్నికల్లో తప్పకుండా మోడీని కూడా గద్దెదిస్తారు. మోడీ ఓడిపోతున్న భయంతో 400 సీట్లని లేకపోతే ఇంకేదో ఏదో ప్రగల్భాలు పలుకుతున్నాడే తప్పితే మీరు ఎక్కడెక్కడ ఏ విధంగా మాకు సీట్లు వస్తున్నాయని పశ్చిమ బెంగాల్ లోపల ప్రజలను మభ్యపెట్టినారు, కర్ణాటకలో మభ్యపెట్టినారు, అంతటా కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికల్లో మీకు పదవి దండమున్నది. తప్పకుండా అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వస్తూ ఉన్నది. మీరు 160 రూపాయలు డీజిల్ పెట్రోలు అంతర్జాతీయ మార్కెట్లో $160 ఉంటే మీరు ఈరోజు $50 ఉంటే ప్రజలకు ఎంత ధరకు అమ్ముతా ఉన్నారు? 100 రూపాయలకు ఆ రోజు 160 ఉంటే కాంగ్రెస్ పార్టీ 60 రూపాయలకు అమ్మినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. స్కాములు చేసిన ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టినాము. మరి మీరు 10 ఏళ్ల లోపల అవినీతి పరులు ఎంతమందిని జైల్లో పెట్టినారు? ఈడీతోని, ఐడీతోని, ఇన్కమ్ ట్యాక్స్తోని, సిబిఐతోని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు ఎవరన్నా మీకు వ్యతిరేకంగా పోతున్నారంటే రాత్రికి రాత్రి సిబిఐ దాడులు చేయించి లోపరుచుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మా ధర్నా కార్యక్రమంలో ప్రజలకు తెలియజేయాల్సింది మోడీ ఎంత అవినీతి పరుడు, మోడీ మళ్ళీ అధికారంలోకి రాడు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలన్న లక్ష్యంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఖతం కాదు. కేసీఆర్ లాంటోడు ఈరోజు ఎట్లా విలవిలలాడుతున్నాడో చూస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మోడీకి అదే జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
అన్న.
మీరే వెళ్ళిపోవడం ఎక్కువ. అవునా? ఎందుకు వచ్చారు?